నన్ను చూడండి. మనం కోళ్ళు పెంచుకునే చోట కూడా నీట్గా ఉండాలండి. ఇవి రెట్టలు వేసేస్తూ ఉంటాయి కాబట్టి ప్లేస్ మార్చుకుంటూ ఉండాలి. చూసారా ఎంత క్లీన్గా ఉందో. వీటికి ఫీడ్ కూడా మనం గిన్నెలో గిన్నెలో కానీ ఎక్కడ కానీ పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే అవి రెట్టల్లో తినేస్తాయి కదండి, అవి మళ్ళీ ఇన్ఫెక్షన్ కింద వచ్చేస్తాయి. వీటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత జాగ్రత్తగా పెరుగుతాయండి. ఎక్కువ మోర్టాలిటీ పడిపోయేది ఈ ఈ టైంలోనే. ఈ శీతాకాలంలో కూడా వీటికి వెచ్చదనం ఎక్కువ ఉండాలి. మార్నింగ్ ఎర్లీగా మనం వదలకూడదు, ఎయిట్ నైన్ అవ్వాలి. ఈవినింగ్ కూడా ఫోర్ థర్టీకి ఫైవ్కి వీటిని గూట్లకు చే చేయాలి. అప్పుడైతేనే ఇవి ఈజీగా పెరుగుతాయి. బియ్యం నూకల కన్నా గంటలేస్తే బాగుంటుందండి. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ పెట్టాలి వీటికి, దానితో ఇవి బాగా ఈజీగా పెరుగుతాయి. చూసారు మా చిన్నడు ఒళ్ళంతా ఎలా శుభ్రం చేసుకుంటున్నాడో.